PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం అచ్చంపేటలోని సాయిబాబా కళ్యాణ మండపంలో పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉత్తమ కార్యకర్తలకు ప్రశంసా పత్రాలను పంపిణీ చేసిన పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్. కార్యకర్తలే పార్టీకి ప్రాణం, వెన్నుముకని, వారి కష్టం లేకుండా ఏ విజయం సాధ్యం కాదని, ఆశలు పెట్టుకోకుండా ప్రజల కోసం పనిచేసిన కార్యకర్తలకు దక్కిన గౌరవమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రతి ఇంటికి పార్టీ విధానాలు తీసుకువెళ్లిన ఘనత కార్యకర్తలకే దక్కుతుందన్నారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా పార్టీని వదలకుండా నిలబడిన కార్యకర్తలకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు భాష్యం ప్రవీణ్. రాబోయే రోజుల్లో కార్యకర్తల సంక్షేమం, గుర్తింపు, గౌరవం మరింత పెంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు షేక్ జానీ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వెన్నా సాంబశివారెడ్డి, ఐదు మండల పార్టీ అధ్యక్షులు పాల్గొన్నారు.